ఒకప్పటి స్టార్ హీరో Suman చిరంజీవికి గట్టి పోటీ ఇచ్చిన నటుల్లో ఒకరు. గతంలో Suman అనుకోకుండా ఓ కేసులో ఆరోపణలు ఎదుర్కొని జైలుకు వెళ్లడం, ఆరు నెలల పాటు జైల్లో ఉండడంతో ఆయన కెరీర్ దెబ్బతింది. జైలు నుంచి వచ్చిన తర్వాత హీరోగా చేసిన అతని సినిమాలు పెద్దగా ఆడలేదు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాల్లో అలాగే టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు Suman. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ Suman షాకింగ్ కామెంట్ చేశాడు. గతంలో తనపై చేతబడి జరిగిందని అసలు విషయాన్ని చెప్పుకొచ్చారు. ఎవరు చేయించారనేది తెలియదన్నారు. సినిమా పరిశ్రమలోనే కాదు, బిజినెస్ రంగంలోనూ ఇలాంటివి ఇప్పటికీ జరుగుతుంటాయని, కేరళ వాళ్ళకే దీని గురించి బాగా తెలుసని, దాన్ని తగ్గించడం వంటి విద్యలు వారే చేస్తుంటారని Suman చెప్పుకొచ్చారు. కెరీర్ పరంగా బిజీగా ఉన్న సమయంలో తనపై చేతబడి చేశారని చెప్పుకొచ్చారు Suman. అప్పట్లో తనకు వరుసగా ఎదురు దెబ్బలే తగిలాయని కొంతమంది చెబితే కేరళలోని చోటానికరకు వెళ్ళి విరుగుడు పూజ చేయించుకున్నానని Suman చెప్పుకొచ్చారు. అది సరిగా పనిచేసిందా లేదా అనేది తనకు తెలియదు, కానీ తాను టైంని బాగా నమ్ముతానని, ఏది జరగాలో ఆ టైం జరిపిస్తుందని, అదే కర్మ అని Suman వేదాంత ధోరణిలో చెప్పుకొచ్చారు. రోగాలు, ఎదురు దెబ్బలు, విజయాలు అన్నీ మన కర్మ ప్రకారం జరుగుతాయని, వాటిని తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదని, టైం మన జీవితంలో కీలకమని Suman అన్నారు. తాను అనుభవపూర్వకంగా చెబుతున్నానని చెప్పుకొచ్చారు. మనం చెప్పుకోవడానికి చాలా చెప్పొచ్చు. వాడు తొక్కేశాడు, వీడు నొక్కేశాడు, ఎక్కేశాడు, వీడి వల్ల అలా జరిగింది, ఇలా జరిగిందని. కానీ ఆ టైం అలా జరిపిస్తుందన్నారు Suman. నిజానికి వాళ్లకు అలా చేయాలనే ఉద్దేశం ఉండదు, కానీ టైం వాళ్ళని అలా చేయిస్తుందన్నారు. అది కూడా వాళ్ళ రాతే, దాన్ని కర్మ అని అంటారన్నారు. Suman ప్రస్తుతం చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చకు దారితీశాయి. చేతబడి, కర్మ, టైం గురించి ఆయన తాత్విక ధోరణిలో మాట్లాడడం సినీ వర్గాల్లో ఆసక్తిని కూడా రేకెత్తిస్తోంది.